వికలాంగులకు మంచి చేయాలి. మంచి చేసే దాంట్లో కాదు. గత పదిహేను సంవత్సరాలుగా నేను చూస్తున్నాను, వికలాంగులని వికలాంగులు దోచుకున్న వ్యవస్థ మన కళ్ళతో మనం చూడలేదని అడుగుతున్నాను. సర్టిఫికెట్లు ఇప్పిస్తామని, ఉద్యోగాలు ఇప్పిస్తామని పైసలు తీసుకున్న వ్యవస్థ మన కళ్ళ ముందు చూడలేదని అడుగుతున్నాను. మళ్ళా ఆ వ్యవస్థ కోరలు తెరిచింది. గత పది సంవత్సరాలు లేదు, ఎక్కడ కనపడలే. కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత నేను ఈ వేదికగా అడగాల అడుగుతాం, మనం మనకు ద్రోహం చేసి అడగాల అడుగుతాం. మీరందరూ కూడా వినండి, నాకు మందకృష్ణ గారంటే గౌరవం ఉంది. అక్రమంగా వికలాంగులు కాకుండా ఎవరైతే ఉద్యోగాలు పొందుతున్నారో వాళ్ళ ఉద్యోగాలు ఖచ్చితంగా ఉండాలా, ఊడిపోవాలా? ఇవాళ మరొక విషయం, టీసీపీసీ సెంటర్లు ప్రారంభమవుతాయి. నా మానస పుత్రికది, నేను పదేళ్లుగా కలుగుతున్నాను. టీసీపీసీ సెంటర్లు స్కిల్ ఇండియా ద్వారా నిరుద్యోగ వికలాంగులకి ట్రైనింగ్ ఇచ్చి వికలాంగుల పరికరాలన్నీ ఇక్కడ ఉత్పత్తి చేసి నిరుద్యోగ వికలాంగులకి ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత కూడా ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. త్వరలోనే వికలాంగుల సంక్షేమ శాఖని పూర్తి స్థాయిలో విలీనం రద్దు, అధికారి అధికారికంగా రద్దు అయింది. కానీ విభజన జరగలే. కానీ విభజన చేయించే బాధ్యత కూడా అది. ఇక ఇప్పుడు నేను మీ అందరికీ తెలియచెప్పేది జాగ్రత్తగా వినాలి. మీరు గ్రామాల్లో చెప్పాలి, తోటి వికలాంగులకు చెప్పాలి. మన లోపల ఉన్న చిన్న చిన్న భేద అభిప్రాయాలని ఒక వ్యవస్థ అనుకూలంగా మార్చ. నేను కార్పొరేషన్ చైర్మన్ అయిన తర్వాత మీ అందరికీ తెలుసు, నేను ఒక్క రోజు కూడా ఆలస్యం లేకుండా నా పని ప్రారంభించాను. గతంలో జరిగిన అన్ని విషయాలను కూడా బయటికి తెచ్చాను. వికలాంగుల కార్పొరేషన్ లో నలభై శాతం ఉంటే, వైకల్యం ఉంటే అన్నిటికీ ఎలిజిబుల్ అయ్యే విధంగా చట్టం చేశాం మనం ఆల్రెడీ.
ఈ ప్రభుత్వ లక్ష్యం ఒకటే, పదిహేను నియోజకవర్గాలని ఒక పైలట్ ప్రాజెక్టుగా తీసుకుంటున్నాం. అక్కడ వికలాంగుల స్థితిగతులు ఎట్లా ఉన్నాయో అధ్యయనం చేయబోతున్నాం. వాళ్ళ ఆర్థిక స్థితిగతులు చూడబోతున్నాం. అవి పరిష్కరించడానికి నేనే బాధ్యత తీసుకోబోతున్నాను. గతము గత ఎన్ని సంవత్సరాల్లో కూడా, ఎన్ని శత దశ దశాబ్దాల్లో కూడా వికలాంగుల ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక కార్పొరేషన్ చైర్మన్ అయి ఉండి వికలాంగుల సంఘాలతో కలిసి పనిచేస్తానడం నాకు తెలిసి ఇదే మొదటిసారి. ప్రతి వికలాంగుల సంఘం అద్భుతంగా పనిచేస్తుంది. వికలాంగుల దగ్గర తీస్తున్నారు, వికలాంగుల సమస్యలు మీరు చూస్తున్నారు. ఇరవై ఒక్క రకాల వికలాంగులకు కూడా సమప్రాధాన్యతనిస్తూ కమిటీలు వేసే బాధ్యత కూడా నాదైన విషయం కూడా తెలియపరుస్తున్నాను.
మీరు Javab టీవీని ఆదరించండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, దీనికి వాలంటీర్స్గా మారండి. దీని జనాల లోపలికి విస్తృతంగా మన గురించి చెప్పే ఛానల్ని విస్తృతంగా ప్రచారం చేయండి. Thank you.